నాకు తెలిసి గజ్జి పూజ చేయడం ఇదే అనుకుంటా మన ఊర్లో మొదటిసారి చేశారు ఇంతకు ముందు? మా మొదటిసారి ఇదే అనుకుంటాను. ఇది మా అదృష్టమే చెప్పాలా, ఫస్ట్ పూజకి మేము రావడము. ఈ పూజ ప్రతి సంవత్సరం కూడా మీరు ఇట్లే ఘనంగా జరగాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటా. మా సపోర్ట్ ఎప్పుడు హండ్రెడ్ పర్సెంట్ దీనికి ఉంటుంది. ఎందుకంటే మన ఊరు ముందుంటే మేము కూడా ముందున్నట్లే. కాబట్టి మనం అందరూ కలిసి దీన్ని చేసుకుందాము. మీకు ఏం వచ్చినా కూడా నిర్మోహమాటంగా ఇట్లా పండగలకు పూజలకు వచ్చి అడుగుతారు. మీరు అడుగుతారులే ఇట్లా కాబట్టి దాని లేని మనూరు కాబట్టి మీకు ఆ హక్కు ఉంది. కాబట్టి ఇట్లే కలిసి గ్రాండ్ గా చేసుకుందాము. చాలా సంతోషంగా ఉంది ఈ రోజు, జనాలు కూడా బాగా పోగా ఉన్నారు. సో ఇట్లే మాదిరి ప్రతి పండుగ కూడా కలిసి చేసుకుంటే మాకు కూడా చాలా సంతోషంగా ఉంటది. ఈ రోజు ఈ గజ పూజకి పిలవంగానే బయట నుంచి వచ్చిన గజ పూజ నలగంపల్లి నుంచి వచ్చిన పెద్దలకు కూడా చాలా thanks. Especially మిమ్మల్ని ట్రైన్ చేసిన సచిన్ టెండూల్కర్ లాంటి చిన్న ట్రైనింగ్ మాస్టర్ విక్రమ్, ఇంకొకరు లాస్ట్ టైం ఎప్పుడు వచ్చినప్పుడు కలిశాను, కొంతసేపు చూసేసి వెళ్ళాను. బాగా ట్రైనింగ్ ఇస్తాడు చిన్న. నాకు ఇంచుమించు ట్వంటీ ఇయర్స్ తెలుసు, చిన్న ఇరవై ఏళ్ళుగా తెలుసు. మన బిల్డింగ్ లోనే బాడుకున్నాడు. పాపం చాలా హెల్త్ పరంగా కూడా ఇబ్బంది పడ్డాడు. అప్పుడంతా నాకు బాగా క్లోజ్. సో మంచి మాస్టర్ మీకు దొరికినాడు. అప్పటి నుంచి ఆయన డాన్స్ మాస్టర్. సో ఆయన చెప్పినట్టు మీరు బాగా పాటించి బాగా నేర్చుకుంటే మన గ్రామం ఇక్కడే కాదు, నా మొత్తం మన మండలం చిత్తూరు డిస్టిక్ అంతా కూడా మీరు టాప్ వన్ లో నిలుస్తారని ఆశిస్తున్నాను. Thank you.